Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ karivepaku annam. ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైన karivepaku annam ఈరోజు చేయబోతున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని కరివేపాకు అన్నానికి కరివేపాకు దోరలుగా వేయించుకోవాలండి. అప్పుడుదా ఈ చేదు అనేది కరివేపాకు అన్నానికి ఉండదు. మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు. అంతేకాదండి, తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ఇలా ఒక 5 నిమిషాలు ఇట్నే ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చల్లారి పెట్టుకొని ఈ కరివేపాకు అన్నానికి కరివేపాకు మాడకూడదండి. చూసారా, రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు మిక్సీ చేసేటప్పుడు అర స్పూను పసుపు, 2 స్పూన్లు ఉప్పు అండి. ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలండి.
ఇప్పుడు మిక్సీ చేసుకుంటున్నా అండి. ఇప్పుడు కరివేపాకు మెదిగిందా లేదని చూద్దామండి. అంతేనండి, కరివేపాకు మెదిగిపోయిందండి. ఇప్పుడు తీసుకొని తాలింపు వేసుకోవటమేనండి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. నూనె పోసినాను. ఒక స్పూన్ ఆవాలు వేసినానండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసినానండి. 2 స్పూన్లు మినపప్పు అండి. ఇప్పుడు మినపప్పు వేసినాక దోరలుగా వేపుకోవాలండి. మినపప్పు మాడకూడదండి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలండి కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకున్నాను. 6 ఎండు మిరపకాయలండి తుంపి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకున్నానండి. ఈ తాలింపు అవన్నీ వేసినాక బాగా కలుపుకోవాలండి. అడుగు మాడకుండా, ఈ మిరపకాయలు అవన్నీ ఎక్కువ మాడకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలిపినాను కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు అన్నానికి రెడీ అయిపోయిందండి.
వేసినాక కరివేపాకు ఇలా కొద్దిసేపు అట్నే వేయించుకోవాలండి. అప్పుడేగా మంచి వాసన వస్తుందండి. ఇలా ఒక 5 నిమిషాలు అట్నే డ్రై అయ్యేటట్టు బాగా వేపుకోవాలండి. చూసారా ఎలా డ్రై అయిపోయిందో? అంతేనండి. ఇప్పుడు అన్నం కలుపుకొని ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి. ఇప్పుడు అన్నం వేసుకుంటున్నానండి. ముందే వంచి పెట్టుకుని ఉన్నానండి అన్నము. ఇప్పుడు అన్నం కలుపుకుంటున్నానండి. ఈ karivepaku annam ఇలా కలుపుకుంటా ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. కలపంగా కలపంగా మంచి రుచిగా ఉంటుందండి. రుచిని బాగా ఇస్తుంది karivepaku annam. ఒంటి ఆరోగ్యానికి కూడా మంచిదండి ఇది. ఇలా వారానికి ఒకసారి కానీ తిన్నారంటే ఇలా చేసుకొని ఆరోగ్యం బాగుంటుందండి. మంచి టేస్ట్ అయిన అన్నం, తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. అంతేనండి, karivepaku annam రెడీ అయిపోయింది. సింపుల్ అయిన రెసిపీ. ఇలా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అంతేనండి, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఆహా, ఎంతో రుచిగా ఉందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది.
నాకైతే నోరు ఊరిపోయింది, అందుకే ఆగలేకపోయినా తింటున్నానండి. బా సూపర్ అయిన టేస్ట్ అండి.
సరే, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.